సభాధ్యక్షులు మందగిరి వర్ధన్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలు దోర్నాల మండల ఎంఈఓ గారు మస్తాన్ నాయక్ గారికి, ఎంఈఓ 2 గారికి, మార్కాపురం మండల ఎంఈఓ రామదాస్ నాయక్ గారికి, ఈ కళాశాల ప్రధానోపాధ్యాయులు నారాయణ రెడ్డి గారికి, రాధా నాయక్ గారికి, కృష్ణానాయక్ గారికి, ఇక ఈ కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి కోటపాటి శ్రీనివాసరావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, శ్రీనివాసరావు మిత్రులకు, సహా ఉపాధ్యాయులకు, వారి యొక్క బంధుమిత్రులకు, విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. కోటపాటి శ్రీనివాసరావు ఈ స్థాయికి వచ్చినాడంటే దీని వెనుక చాలా కష్టం ఉంటుంది. మనం అనుకోవచ్చు ఉత్తమ ఉపాధ్యాయుడు ఇంద్ర స్వామి, ఉత్తమ ఉపాధ్యాయుడు అనేటువంటి ఆ కార్యక్రమానికి చేరినాడంటే, ఆ స్థాయికి చేరినాడంటే చాలా కష్టపడి ఉంటాడు. ఎందుకంటే కోటపాటి శ్రీను ఆయన గురించి చెప్పే ముందు వారి యొక్క కుటుంబాన్ని గురించి చెప్పాలి. ఎందుకంటే ఇందాక వర్ధన్ చెప్పినట్టుగా వర్ధన్ మధ్యాహ్నం ఫోన్ చేసి మామాను సీను మీటింగ్కి రావాలి ఖచ్చితంగా అన్నాడు. వస్తానయ్యా అన్న. మీ ఊర్లోనే ఈ ఉత్తమ ఉపాధ్యాయులు చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా మస్తాన్ నాయక్ గారు, రామదాస్ నాయక్ గారు, కృష్ణానాయక్ గారు, మోహన్ నాయక్ గారు, ఇంకా ఎంఈఓలు ఉన్నారు, చాలామంది టీచర్లు ఉన్నారు, ఈ కళాశాలలో పనిచేస్తున్నటువంటి పీఈటీ గారు ఉన్నారు, చాలామంది
జిల్లా కార్యదర్శి
మా ఊర్లోనే ఉన్నారు. కారణం ఏంటంటే చదువుకున్నారు, అవకాశం ఉంది, ఉద్యోగాలు వచ్చినాయి, భగవంతుడి దయ వలన అందరూ బాగున్నారు. అయితే సీను అనేటువంటి అబ్బాయిని గురించి చెప్పేటప్పుడు ముందు ఉత్తమ ఉపాధ్యాయుడు రావటం సీనుకు వాస్తవంగా చెప్పాలంటే కుటుంబ నేపథ్యం ఉంది.
మేము చిన్నప్పుడు మా ఊర్లో ఒక 5 బిల్డింగ్స్ ఉంటాయి. 5 బిల్డింగ్లలో వెంగయ్యది ఒక బిల్డింగ్. ఆ బిల్డింగు 11 అంకణాలు. చూడండి, ఎవరైనా గంటాలపల్లి వస్తే ఎంగాయ్ బిల్డింగ్ చూస్తారు, కోటపాటి ఎంగాయ్ బిల్డింగ్ చూస్తారు. ఇలా చేసినా కూడా నాకు ఒక జానెడు ఉంటారు, మన బ్రిటిష్ దొర ఉన్నట్టుంటారు. వీళ్ళ తండ్రులు, వీళ్ళ చిన్నాన్న పెదనాన్న పిల్లలు 5గురు ఆడపిల్లలు ఉన్నారు, నాకు తెలియదు. ఈ 5గురు అయితే ఊర్లో చేసిన వాళ్ళు కాదు. నాకు తెలిసి నీ మీద కేసులు లేవు కదా, కేసులు లేవు. చూడండి, ఎటువంటి చిన్న పొరపాటు జరగదు ఊళ్ళో. ఒకవేళ ఏదన్నా పొరపాటు జరిగినా దొర సర్దుకొని పోండి అని చెప్తారు. అంటే అంత ఉత్తమమైనటువంటి కుటుంబం అది. ఉత్తమమైనటువంటి కుటుంబంలో వచ్చినటువంటి సీనుకు ఇక టీచర్ పోస్టులో మంచి కార్యక్రమాలతో, మంచి నడవడికతో బాగా కష్టపడి ఉత్తమ ఉపాధ్యాయులు కావడం పెద్ద గొప్పేం కాదు. చాలా ఒక చక్కని ఫ్యామిలీ. ఇకపోతే వర్ధన్ అన్నాడు, నేను పాట పాడతాడు, డాన్స్ చేస్తాడని. సీను వాళ్ళ ఫాదరు ఓ మంచి పద్య గాయకుడు చిన్నసుబ్బ. ఆయన పాడితే ఒక 20-30 గ్రామస్తులు వచ్చి మనసు చెప్పేవారు. అటువంటి కుటుంబ నేపథ్యంలో వచ్చినటువంటి సీను ఈరోజు భగవంతుడి దయ వల్ల ఈ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడు కావడం నిజంగా చాలా గర్వకారణం. ముఖ్యంగా మా గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఒక్కొక్కరుగా బాగా మంచి కీర్తిని సంపాదిస్తుంటే చాలా ఆనందం. ఎందుకంటే సీను మేము ఫీల్డ్కు ఉండి వెళ్ళిపోయిన తర్వాత 2005లో చేరినాడు. వాస్తవంగా మేము దోర్నాల ఏరియాలు తిరుగుతున్నప్పుడు చదువుకుంటున్నాడు. అటువంటి వ్యక్తి అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మీ అందరి తరఫున సీను చెప్తున్నా, ఉత్తమ ఉపాధ్యాయుడు వచ్చిన తర్వాత నీకు బాధ్యత పెరుగుద్ది, చాలా బాధ్యత ఉంటుంది. దీనికి ఒక మంచి పోస్ట్ ఇది, ఎక్కడ చూసినా గౌరవిస్తారు. నీ జీవితాంతం నువ్వు బ్రతికిన రోజులు ఉత్తమ ఉపాధ్యాయుడు అంటారు. నువ్వు చేయవలసిన కృషి ఇక రాష్ట్ర స్థాయిలో ఏదన్నా ఉంటే దానికోసం ప్రయత్నం చేయాలి అంటే చాలా కష్టపడాలి. మీ అదృష్టం ఈ ఏరియాలో మార్కాపురం కానీ, దోర్నాల కానీ, పుల్లల చెరువు కానీ, ఇక్కడ త్రిపురాంతకం కానీ మీకు సంబంధించిన మిత్రులు విద్యాశాఖ అధికారులు ఉంటారు. వీరు జిల్లాలోనే ఒక చక్కని పేరు తెచ్చుకున్నటువంటి విద్యా అధికారులు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి కాబట్టి దాన్ని అందిపుచ్చుకోండి, వారికి మంచి పేరు తీసుకురండి, వారు చెప్పినట్టు వినండి. ఇటువంటి కార్యక్రమాలలో మీకు ఎప్పుడూ చేదోడు వాదోడు ఉంటారు. సో కోటపాటి శ్రీను గారు, మీకు బాధ్యత పెరిగింది కాబట్టి ఇంకా విద్యార్థులకు మంచి బుద్ధులు నేర్పి
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి త్రిపురాంతం ఎంఈఓ గారు తులసి మల్లికార్జున నాయక్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ యూటీఎఫ్ అధ్యక్షులు కిషోర్ కిరణ్ కుమార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లతో వారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
కోటపాటి శ్రీను గారు, మీరు బాధ్యత పెరిగి ఉన్నటువంటి ఉపాధ్యాయులందరిలో ఉత్తముడుగా ఉంటూ ఇంకా మంచి పేరు తీసుకొచ్చి భవిష్యత్తులో అనేకమైనటువంటి పదవులను అలంకరించాలని, ఇంకా అనేకమైనటువంటి అవార్డులు సాధించాలని కోరుకుంటూ వీళ్ళందరి తరఫున నీకు భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా ఉన్నత స్థాయికి పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.